హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to Sravani Karanam kitchen. ఈరోజు video లో ఒక మంచి టేస్టీ బ్రేక్ఫాస్ట్ recipe చూపించబోతున్నాను. చాలా టేస్టీగా తక్కువ టైంలో చేసుకోగలిగే atukulaupma ఎలా తయారు చేయాలో ఈ video లో చూపిస్తాను. video స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే నా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని 1 కప్ అటుకులు వేసుకోవాలి. అటుకులు వేసిన తర్వాత కొంచెం వాటర్ వేసుకొని అటుకులు అయితే ఇలా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. అటుకుల్లో డస్ట్ ఏమైనా ఉంటే సపరేట్ అయిపోతుంది అనమాట. ఇలా ఒకసారి శుభ్రంగా క్లీన్ చేసి వాటర్ అంతా సపరేట్ చేసుకోవాలి. చూసారు కదా, video లో చూపించినట్టు ఇలా సపరేట్ చేసుకుంటే సరిపోతుంది. మనకి అటుకుల్లో డస్ట్ ఏమైనా ఉంటే వాటర్లో పోతుంది. ఇలా వాటర్ సపరేట్ చేసిన తర్వాత అటుకులు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని 1 టీ స్పూన్ శనగపప్పు, అర టీ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక 2 టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకోవాలి. 5 లేదా 6 జీడిపప్పు పలుకులు వేసుకోవాలి. 1 ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు, సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకోవాలి. కరివేపాకు పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగిన ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ మనకి ఎంత వీలైతే అంత చిన్న ముక్కలుగా కట్ చేయండి. చిన్న ముక్కలుగా కట్ చేస్తే ఆనియన్స్ మనకి త్వరగా ఫ్రై అవుతాయి. చూసారు కదా, ఆనియన్స్ అయితే ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక మీడియం సైజ్ టమాటో చిన్న ముక్కలుగా కట్ చేసి టమాటో కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఆనియన్స్ టమాటో త్వరగా ఫ్రై అవ్వాలంటే ఒక 2 మినిట్స్ మూత పెట్టుకొని ఫ్రై చేసుకోండి. మూత పెట్టి ఫ్రై చేస్తే టమాటోస్ త్వరగా సాఫ్ట్గా ఫ్రై అవుతాయి. మూత మధ్య మధ్యలో తీసి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి, లేదంటే అడిగిన మాడిపోతుంటాయి టమాటోస్. ఇవి మనం ఫ్రై చేసేటప్పుడు స్టవ్ మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో కనిపెడితే మాడిపోతుంది తాలింపు అంతా. చూసారు కదా, ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి.
మనం తాలింపు ఎంత బాగా ఫ్రై చేస్తే atukulaupma అంత టేస్టీగా చాలా బాగా వస్తుంది. చూసారా, ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కడిగి పక్కన పెట్టిన అటుకులు వేసుకోవాలి. అటుకులు చూసారు, ఇక్కడ మొత్తం డ్రై అయిపోయాయి, వాటర్ ఏమీ లేకుండా. ఇప్పుడు ఈ అటుకులు వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనం అటుకులు కడిగిన వెంటనే వాటర్ అయితే సపరేట్ చేసుకోవాలి, లేదంటే అటుకులు అయితే మెత్తగా అయిపోతాయి. వాటర్ వెంటనే సపరేట్ చేసుకొని పక్కన పెట్టుకుంటే అటుకులు అనేది మనకి పొడి పొడిగా బాగా వస్తాయి. ఇప్పుడు రుచి సరిపడా సాల్టు, చిటికెడు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకుంటే కొంచెం atukulaupma అనేది కలర్ వస్తుంది. ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేవచ్చు పసుపు అయితే. రుచి సరిపడా సాల్ట్ వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ అయితే ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మంటనైతే మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టకూడదు, లో ఫ్లేమ్లో పెట్టే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత పెట్టి 1 to 2 minutes అయితే ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేయని అవసరం లేదు, 1 మినిట్ అయితే సరిపోతుంది. మూత తీసి మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి, లేదంటే అడిగిన మాడిపోతుంది. చూసారు కదా, ఇలా బాగా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసిన కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిపి స్టవ్ ఆపేస్తే ఎంతో టేస్టీగా atukulaupma అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా ఈవినింగ్ స్నాక్స్కైనా చాలా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా తక్కువ టైంలోనే చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, పొడి పొడిగా చాలా బాగా వచ్చింది. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా video కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.